Astroyogi మొదటి జ్యోతిష్య సంప్రదింపులు ఉచితం. ఈరోజే డౌన్లోడ్ చేసుకోండి.
శివాయ విష్ణురూపాయ విష్ణురూపాయ శివాయ నమః. Astroyogi Telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా నమస్కారం. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి. Astroyogi ద్వారా ఆస్ట్రో నెల్లిపూడి అని నన్ను సంప్రదించండి. ముందుగా ఈ 2024 నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ. ఈ 2024లో ఆ దేవదేవుని ఆశీస్సులతో అన్ని రాసుల వారికి కూడా బాగుండాలని, అందరికీ శుభ ఫలితాలు సంప్రాప్తించాలని మనసారా కోరుతూ మీ ఆస్ట్రో నెల్లిపూడి. 2024 సంవత్సరం Mesha Rasi వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ సంవత్సరం ఈ రాశి వారికి గ్రహాల యొక్క సంచార గమనం ఎలా ఉందో, అలాగే ఈ సంవత్సరం వీరికి ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఈ రాశిలోకి ఏ నక్షత్రముల వారు చెందుతారో చూస్తే కనుక అశ్విని నక్షత్రం 4 పాదాల వారు, భరణి నక్షత్రం 4 పాదాల వారు, కృత్తిక నక్షత్రం 1వ పాదం వారు ఈ రాశికి చెందుతారు. అలాగే ఈ సంవత్సరం ఈ జన్మరాశి లగాయతు గురు గ్రహం ఈ సంవత్సరం ఏప్రిల్ 25 వరకు కూడా జన్మరాశిలో సంచారం నుండి తదుపరి కుటుంబ ధన రాశియగు వృషభ రాశిలోకి సంచారంలోకి వెళ్తారు. ఇంకా సంవత్సరం అంతా కూడా వృషభ రాశిలోనే సంచారంలో ఉంటారు. అలాగే ఈ రాశికి లాభరాశి ఆగు ఏకాదశ రాశిలో అనగా కుంభరాశిలో శని భగవానుడు ఈ సంవత్సరం అంతా సంచారంలో ఉంటారు. అలాగే ఇంకా రాహువు ఈ జన్మరాశికి 12వ వెంట మీనరాశిలో సంచారం. అలాగే కేతువు ఈ రాశికి 6వ వెంట అనగా కన్యారాశిలో కేతువు సంచారంలో ఉంటారు. ఈ విధమైన గ్రహస్థితులు మరియు నెలల వారీగా చూస్తే ఉన్న గ్రహాల యొక్క స్థితిగతులు చాలా వరకు ఈ సంవత్సరం అంతా ఈ రాశి వారికి అనువుగానే ఉన్నాయి. ఇప్పుడు మనం ఈ గ్రహ సంచారం వల్ల ఈ 2024లో Mesha Rasi వారికి ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ Mesha Rasi వారికి ఈ నూతన సంవత్సరం చాలా ఆశాజనకంగా అభివృద్ధిదాయకంగా ఉండబోతుంది. ముఖ్యంగా జన్మ 25 వరకు ఈ సంవత్సరం ఏప్రిల్ 25 వరకు కూడా జన్మరాశిలో సంచారంలో ఉండి తదుపరి కూడా కుటుంబ ధనరాశిలోకి వెళ్ళడం చాలా శుభ పరిణామంగా చెప్పవచ్చు. గురుబలం సంపూర్ణంగా ఉంటుంది ఈ సంవత్సరం అంతా. ఇటు జన్మరాశిలో మరియు కుటుంబ రాశిలో సంచారం వల్ల సహజంగా కుటుంబ ధనకారకుడు గురువే కాబట్టి వీరికి కుటుంబ సౌఖ్యము, మంచి ధనాదాయము, అలాగే వ్యక్తిత్వ వికాసంతో అందరినీ ఆకట్టుకుంటూ ప్రతి పనిలో కూడా విజయం సిద్ధిస్తూ ఈ రాశివారికి ఈ సంవత్సరం అంతా కూడా చాలా ఆశాజనకంగా ఉంటుంది. అభివృద్ధి పదంలో నడుస్తారు, సన్మాన గ్రహీతగా ఉంటారు. అలాగే లాభరాశిలో కూడా శని భగవానుడు సంచారము మరియు రాహుకేతువులు కూడా కరెక్ట్గా ఎక్కడుండాలో అక్కడ సంచారంలో ఉంటారు. కావున వీరికి ఈ సంవత్సరం ఎదురుండదు. చాలా వరకు అన్ని పనులు కూడా పూర్తి చేస్తారు. నూతన గృహ నిర్మాణము లేదా నూతన కార్యక్రమములకు శ్రీకారం చుట్టవచ్చు. ముఖ్యంగా ఏప్రిల్ 20 తర్వాత నుంచి కుటుంబ రాశిలో గురువు సంచారంలో ఉండడం కారణంగా కుటుంబ సౌఖ్యం ఉంటుంది. అలాగే వ్యాపారం, వ్యవసాయం, చేతివృత్తి పని వాళ్లకు, అన్ని రంగాల వారికి, ముఖ్యంగా ఉద్యోగస్తులకు, ప్రైవేట్ లేదా గవర్నమెంట్ సర్వీస్లో ఉన్న వాళ్ళకు కూడా చాలా ఆశాజనకంగా ఉంటుంది. ముఖ్యంగా వీరి మాటకు తిరుగుండదు. ఆర్థికంగా చాలా బలపడతారు, రుణబాధలు తీరుతాయి. అలాగే కుటుంబ సౌఖ్యం కూడా బాగుంటుంది. కుటుంబ సభ్యులతో ఎక్కువగా గడుపుటకు, కుటుంబ సభ్యులతో కలిపి ఎక్కువగా తీర్థయాత్రలకు వెళ్ళుటకు, ఇష్టమైన ప్రదేశాల సందర్శనకు కూడా ఎక్కువగా వెళుతూ ఉంటూ చక్కగా కుటుంబ సభ్యులతో చక్కగా జీవనం కొనసాగడానికి బాగుంటుంది. కుటుంబం కూడా వీరికి సహకరిస్తారు. అలాగే వీరి మాటకు ఎదురుండదు. వీరి మాట శాసనములా ఉంటుంది. వీరి మాటతో ఎంతటి పనైనా సరే నెరవేర్చుకుంటారు. అనగా వీరి మాటతో ఇతరుల్ని ఆకట్టుకుంటారు. అలాగే వ్యాపార రంగాల వారికి మంచి లాభాల పంట ఉంటుంది. అన్ని రంగాల వ్యాపారాల వరకు బాగుంటుంది. అలాగే లాభరాశిలో శని సంచారం కూడా చాలా వరకు ఆశాజనకంగా ఉంటుంది. ముఖ్యంగా విలువైన వస్తువులను, విలువైన పంట పొలాలను కొనుగోలు చేస్తారు. అలాగే ట్రాన్స్పోర్టు, ఆటోమొబైల్స్, శని పాలిత కారక విషయాలన్నీ కూడా చాలా చాలా అనువుగా ఉంటాయి. అనగా ఆటోమొబైల్స్, ట్రాన్స్పోర్ట్, వెహికల్స్ ఈ రంగాల వారికి మంచి లాభాల పంట ఉంటుంది. అలాగే రాజకీయ రంగం వారికి కూడా చాలా అనువైన సమయంగా చెప్పవచ్చు. ఈ రాశిలో ఉన్న రాజకీయ నాయకులకు చాలా ప్రజాదరణ లభిస్తుంది. మంచి పదవీ లాభం ఉంటుంది. ఈ సంవత్సరం ఈ రాశి వారికి రాహుకేతువులు కూడా 12వ మరియు 6వ వెంట అనగా ఈ దుస్థానాల్లో పాపగ్రహాలు సంచారం వల్ల వీరికి తిరుగుండదు. అజాతశత్రువుగా ఉంటారు. ఎంతటి వారినైనా సరే ఎదిరిస్తారు. వీరికి ఎదురొస్తే వారే వెనక్కి తగ్గే ఎక్కువ అవకాశాలు ఉంటాయి. వీరి మాట, వీరి యొక్క చేతలు చాలా చాలా ఎఫెక్టివ్గా ఉంటాయి. ఇతరులపై, సమాజంపై చాలా ప్రభావం చూపించే విధంగా ఉంటాయి. ముఖ్యంగా అజాత శత్రువుగా ఉంటారు.
అలాగే విదేశీయాన ప్రయత్నాలు చేసేవారికి చాలా బాగా మంచి సమయంగా చెప్పవచ్చు. వీసా ప్రాసెస్ తదుపరి విషయాలన్నీ కూడా త్వరితగతిన పూర్తయ్యి శీఘ్రంగా విదేశయానం చేయడానికి ఈ సంవత్సరం చాలా మంచి అవకాశంగా చెప్పవచ్చు. విదేశాల నుంచి కూడా రాబడి ఆదాయం ఉంటుంది. విదేశాలతో వ్యవహారం నడిపేవారికి చాలా అనువైన సమయంగా ఈ సంవత్సరం చెప్పవచ్చు. అలాగే ఈ నెల ఈ ప్రతి నెల కూడా చాలా వరకు ఆశాజనకంగా ఉంటుంది. ముఖ్యంగా ఏప్రిల్ 25 తర్వాత నుంచి గురువు రెండవ ఇంట నుంచి అటు శత్రుస్థానాన్ని మరియు లాభస్థానాన్ని తన యొక్క కోణ శుభదృష్టితో చూడడం వల్ల శత్రువులే మిత్రులుగా కలిసి వస్తారు. అలాగే లాభరాశి పైన గురువు సంపూర్ణ పూర్ణ దృష్టి ఉండడం వల్ల మల్టిపుల్ అనగా పరిపరి విధాలుగా లాభాలు ఉంటాయి. మొండి బాకీలు వసూలవుతాయి. అకస్మాత్తుగా ధనలాభం ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం గురువు జన్మ ద్వితీయ స్థానాల్లో సంచారం అనేది ఎన్నాళ్లకో కానీ అలా సంచారంలో ఇప్పటివరకు రాలేదు. సో ఈ సంవత్సరం అంతా కూడా గురువు మంచి శుభస్థానాల్లో సంచారంలో ఉండడం నిజంగా చాలా అదృష్టంగా చెప్పవచ్చు. నిజంగా ఈ 2024లో మేషరాశి వారికి ఉన్నతమైన పదవులు, ఉన్నతమైన సంఘజీవనము, ఉన్నతమైన అధికార ప్రాప్తి, వీళ్ళు చేసిన చిన్న పనికి ఎక్కువ గుర్తింపు పొందే అవకాశం ఉంది. అలాగే ఈ జన్మ రాశి నుంచి ఈ సంవత్సరం ఏప్రిల్ 25 వరకు కూడా పంచమ రాశి పైన గురువు పూర్ణదృష్టి ఉండడం వలన ఎప్పటి నుంచో సంతానం లేక ఇబ్బంది పడుతున్న నూతన దంపతులకు కానీ లేదా సంతానం కోసం ఎదురు చూసే దంపతులకు శుభవార్తలు వినే అవకాశం ఉంది. అలాగే వ్యాపార రంగాల వారికి ముఖ్యంగా ఫ్యాన్సీ, కిరాణా, అపరాల బిజినెస్ ఈ రంగాల వారందరికీ కూడా బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాలకి కూడా చాలా బాగుంటుంది. ఆర్థికంగా స్థిరపడతారు. ఎప్పటి నుంచో కొనుగోలు చేయాలనుకున్న వస్తువులను కానీ లేదా ఇంటిని కానీ లేదా పంట భూములు కానీ కొనుగోలు చేస్తారు. ముఖ్యంగా ఈ సంవత్సరం అంతా కూడా మనశ్శాంతి కూడా వీరికి లభిస్తుంది. చక్కగా మనశ్శాంతితో చక్కగా ఆనంద జీవనం ఉంటుంది. ఐశ్వర్య ప్రాప్తి, విలువైన వస్తువు ప్రాప్తి ఉంటుంది. వీరికి ఏదైనా ఇబ్బంది ఉంది అని చెప్పాలి అంటే ఈ లాభరాశి నుంచి జన్మరాశిపై శని తృతీయ దృష్టి ఉండడం కారణంగా అవకాశాలు వచ్చినా కొద్దిగా ఈ అలసత్వం, నిరాశ, ఈ వైరాగ్య భావాల నుంచి ఇబ్బందులు గురవుతుంటారు. అవకాశాలు వచ్చినా ఏదో అవాంతరాలు ఎదురవ్వడం వల్ల కొన్ని ఇబ్బందులు అయితే ఉంటాయి. అయినప్పటికీ రెండో వెంట గురువు మంచి శుభ ఫలితాలను అయితే ఇస్తాడు. అవకాశాలు వెలువ ఉంటుంది. దాన్ని మీరు అందిపుచ్చుకోవడంలో జాప్యం చేయకుండా ఎక్కువగా ఉత్సాహంగా ఉంటూ మీరు వచ్చిన అవకాశాలని సద్వినియోగపరుచుకోవాలి. ఈ లాభ శని జన్మరాశిని చూడడం వల్ల అప్పుడప్పుడు బద్ధకము, నిరాశ, నిస్పృహలతో అప్పుడప్పుడు ఇబ్బందులు పడుతూ ఉంటారు. కావున ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ నిరాశను దరిచారనీయకుండా ఆత్మవిశ్వాసంతో, నిరంతర ఉత్సాహంతో మీరు ఎప్పుడు వ్యవహరించాలి. ఇలా ఉత్సాహంతో, క్రమశిక్షణతో మీరు ఈ సంవత్సరం మంచి శుభ ఫలితాలను పొందగలరు. భగవంతుని ఆశీస్సులు, మీ పూర్వజన్మ పుణ్యం ఈ సంవత్సరం మీకు అనుభవంలోకి రాబోతుంది. తద్వారా ఈ సంవత్సరం అంతా కూడా మీకు మెమరబుల్గా ఉంటుంది. అనుకున్న పనులన్నీ కూడా పూర్తవుట, విలువైన వస్తు వాహనాలను కొనుగోలు చేయుట, విలువైన పంట భూములను కొనుగోలు చేయుట, ఏ పని చేసినా అదృష్టం మీ వెన్నంటే ఉంటూ ఈ సంవత్సరం అంతా కూడా చాలా సంతోషంగా, ఉత్సాహంగా ఉంటుంది. ఈ జన్మ గురువు సంచారం వల్ల సప్తంపై గురుదృష్టి ఉన్న కారణంగా అవివాహితులకు వివాహ సూచన కనిపిస్తుంది. మంచి గొప్పింటి సంబంధములు సెట్ అవుతాయి. అలాగే భార్యాభర్తలు మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఇదివరలో ఎప్పుడైనా దూరపడిన దంపతులు ఎవరైనా ఉంటే తిరిగి ఈ సంవత్సరం కలుసుకోగలుగుతారు. అలాగే అన్నదమ్ముల మధ్య అనుబంధం పెరుగుతుంది. అలాగే ఈ రాశిలో ఉన్న స్త్రీలకు ఈ సంవత్సరం చాలా ఆశాజనకంగా ఉంటుంది. కుటుంబంలో వీరిదే పైచేయిగా చెప్పవచ్చు. అలాగే ఎన్నడూ లేనంత అభివృద్ధిని చూస్తారు. అలాగే దీర్ఘకాలిక వ్యాధులు ఏమైనా ఉంటే వాటి నుంచి కూడా ఉపశమనం పొందుతారు. అలాగే రుణ బాధలు తీరుతాయి. మీరే ఈ రాశిలో ఉన్న మేషరాశి వారే తిరిగి మీరే ఇతరులకు రుణం ఇచ్చే స్థాయిలోకి మీరు చేరుకోగలుగుతారు. ఇంకా ప్రతి విషయం, ముఖ్యంగా పిల్లలు విద్యలో రాణిస్తారు, విద్యార్థులు విద్యలో రాణిస్తారు. మంచి మార్కులతో ఉత్తీర్ణులగుట, అలాగే మంచి జ్ఞానంతో మెలుగుతారు. అలాగే యువకులు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతూ ఉంటారు.
రైతు సోదరులకు చాలా అనువైన సమయము. ముఖ్యంగా ఈ సంవత్సరం కొన్ని నెలల్లో అయితే భాగ్య పంచమ స్థానాల్లో కుజుడు సంచారంలో ఉన్న కారణంగా వ్యవసాయదారులకు చాలా మంచి సమయంగా చెప్పవచ్చు. పంట అనువుగా ఉండి మీకు లాభాల పంట ఇస్తుంది. అలాగే చేతి వృత్తి కళాకారులకు చాలా మంచి సమయము. గుర్తింపు లభించడంతో పాటు మీరు మంచి మీ వృత్తిలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. సినీ కళాకారులకు మంచి అవకాశాలు వెల్లువ ఉంటుంది. అలాగే ప్రభుత్వ కొలువుల్లో పనిచేసే వారికి, ఎవరైతే ప్రభుత్వ కొలువుల్లో ఉంటారో వారికి ఈ సంవత్సరం ఇతర పై పదవులకు ఉత్తీర్ణులవుతారు, అనగా ప్రమోషన్ పొందుతారు, లేదా అనుకున్న ప్లేసెస్కి బదిలీలు పొందుతారు. ప్రైవేట్ రంగాల వారికి కూడా చాలా ఆశాజనకంగా ఉంటుంది. ముఖ్యంగా endowment, electrical, power projects, fire, police ఈ శాఖల వారందరికీ కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఈ శాఖల్లో ఉన్నత పదవులకు వెళ్ళడము, అలాగే శాఖపరమైన అనువైన వాతావరణం వీరికి ఉంటుంది. ముఖ్యంగా బ్యాంకింగ్ రంగాల్లో వారికి కూడా ఈ సంవత్సరం చాలా ఆశాజనకంగా ఉంటుంది. ఎందుకంటే గురువు రెండో వెంట ధనరాశిలో సంచారం వల్ల బ్యాంకింగ్ అనగా ధనం నిల్వలు ఉండే చోట చేసే వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వారికి అన్ని వసతులతో పాటు మంచి ఉన్నత పదవులు లభించడానికి కానీ, ఉన్నత వ్యవహారాన్ని నడపడానికి కానీ ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఈ సంవత్సరం ఆశాజనకంగా ఉంటుంది. వీరు చేయవలసిన పరిహారాల విషయానికి వస్తే శని భగవానుడికి తైలాభిషేకాలు చేయడం మంచిది. అలాగే ఈ రాశ్యాధిపతి అయిన కుజుడికి కూడా మంగళవారం మరియు గురువార నియమములు పాటించాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన, శని భగవానుడి యొక్క ఆరాధన ఉన్నత ఫలితాలు సంప్రాప్తించడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఈ 2024 మేషరాశి వారికి తిరుగుండదు. ఈ సంవత్సరం ఖచ్చితంగా మీరు మంచి మెమరీస్ని మూటకట్టుకుంటారు. ఉద్యోగులకు కానీ, వ్యాపారస్తులకు కానీ, విద్యార్థులకు కానీ, యువకులు, స్త్రీలకు, ఈ రాశిలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ సంవత్సరం చాలా ఆశాజనకంగా, అభివృద్ధిదాయకంగా, అదృష్టదాయకంగా ఉంటుంది. ఈ సంవత్సరం భగవంతుడిచ్చిన ఈ యొక్క మంచి అవకాశాలని సద్వినియోగం చేసుకోండి. నిరాశ నిస్పృహలను వీడండి. ఉత్సాహంతో, క్రమశిక్షణతో మెలగండి. ఈ సంవత్సరం ఇచ్చే ఫలితాలను ఇంకా మీరు వాటిని అందిపుచ్చుకొని వాటిని సఫలీకృతం చేసుకోండి. శుభం భూయాత్.
Astroyogi మొదటి జ్యోతిష సంప్రదింపులు ఉచితం. ఈరోజే డౌన్లోడ్ చేసుకోండి.